సామాజిక న్యాయానికి సిలువ వేసి పన్నుల రూపంలో ప్రజలు నడ్డి విరుస్తున్న బాదుడు పాలనతో ప్రజలు విసుగు చెంది ఉన్నారని వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా కావాలని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని కాకినాడ రూరల్ సీనియర్ నాయకులు తెలుగుదేశం ఆరోగ్య విభాగ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు సంక్షేమం పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని ఆయా ఫలాలు చాలా తక్కువ మందికి అందుతున్నాయని తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంక్షేమం అభివృద్ధి రెండు సమపాలల్లో జరుగుతాయని ప్రజలంతా ఆలోచించి వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయాలని డాక్టర్ చప్పిడి విజ్ఞప్తి చేశారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపున్న ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల రూపాయలు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వనున్నట్లు తెలియజేశారు కార్యక్రమంలో దేవు వెంకన్న ప్రసాద్ వినాయక్ ఉపేంద్ర నాగమణి శ్యామల కార్యకర్తలు పాల్గొన్నారు
మొన్న అనంతపురంలో జరిగిన సభలో ముఖ్యమంత్రి గారు చాలా వ్యంగ్యకరంగా చంద్రబాబు గారిని విమర్శించడం మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము ఎందుకంటే ఆయన ఇప్పుడు ప్రత్యేకించి ర్యాంప్ వాక్ చేస్తూ చంద్రబాబుపై వెకిలి మాటలు మాట్లాడటం అనేది సబబు కాదని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఎందుకంటే విధ్వంసకర పాలన ఎవరిదో సంక్షేమ పాలన ఎవరిదో ప్రజలంతా పూర్తిగా గమనిస్తూనే ఉన్నారు సో ఇటువంటి విధ్వంసకర పాలన సాగించే జగన్ రెడ్డి గారిని త్వరలో బయటికి పంపించే దానికి సిద్ధంగా ప్రజలందరూ వేచి ఉన్నారు అంచేత ఖచ్చితంగా రేపు వచ్చే ఎలక్షన్లో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే జగన్ గారు సామాజిక న్యాయం అంటూ ఎన్నో ప్రగల్భాలు పలుకుతూ సామాజిక న్యాయానికి పాత్ర వేసి బాదుడు పాలనతో ప్రజలందరినీ ఏ విధంగా మోసం చేయాలో ఆ విధంగా మోసం చేస్తున్నారు బటన్ నొక్కుతున్నాను నూట ఇరవై సార్లు అని చెప్పి మనం చెప్పడం జరిగింది ఎన్నిసార్లు బటన్ నొక్కినా సంక్షేమము అభివృద్ధి అనే దాన్ని పక్కన పెట్టి ఈ డబ్బులు అనే పదం అనే ఫోకస్ చేసి చూపించుకుంటున్నారు ఇదైతే కరెక్ట్ కాదు ఎందుకంటే ప్రజలకి డబ్బుతో కొనడం అనేది కరెక్ట్ కాదు ప్రజలంతా ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు ఆలోచించుకుంటున్నారు సో అంచేత త్వరలో వచ్చే ఎలక్షన్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి మన రాష్ట్రాన్ని సంక్షేమము అలాగే అభివృద్ధి బాటలో నడిపించాలని చెప్పేసి ప్రజలను మరీ మరీ కోరుతున్నాను thank you
రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తన సైకో పాలనతో రాజకీయ అనుభవజ్ఞుడు, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం జరిగింది. ఇటువంటి మాటలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని కుర్చీ మడతపెట్టి బంగాళాఖాతంలో కలిపే రోజులు దగ్గరలో ఉన్నాయి. నువ్వు సంక్షేమాన్ని ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కాలేదు. మరి ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచినందుక, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచినందుక, గ్యాస్ పెట్రోల్ ధరలు పెంచినందుక దేనికి సిద్ధం అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడిని విమర్శిస్తే మీరు తుఫాన్లో కొట్టుకుపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు గౌరవంగా మర్యాదగా మాట్లాడటం నేర్చుకోండి. రానున్న రానున్న ఎలక్షన్లో మీరు ఇంటికి పోవడం సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.